హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఇంకా మేమైతే ఒక చిన్న పని మీద అయితే ప్రయాణం అయితే చేస్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? నేనైతే భీమవరం అయితే బయలుదేరాం. మా అమ్మ, నేను, మా ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మేము కూడా ఇంకా బయలుదేరినాము. ఇంకా మేమైతే ఆటో అయితే ఎక్కిపోయాము. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయాము. మేము ఇంకా ఆటో ఎక్కిపోయాము. నేను, అమ్మ, డాడీ, తమ్ముడు, మా హస్బెండ్, మా పిల్లలు, మేమందరం కూడా ఇంకా అలా జర్నీ చేస్తూ చేస్తూ అలా అయితే మేము బయలుదేరాము. ఆటో ఎక్కితే ఎక్కిపోయాము. అయితే బయలుదేరిపోయాము. తర్వాత కొద్దిసేపు అయితే మా మేనల్లుడికి అయితే మా అమ్మ, మా పిల్లలు వాళ్ళందరూ కూడా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పారు. అంటే ఆడికి నాలా నత్తి ఎక్కువ, దానివల్ల అసలు ఆడికి అయితే నోరు తిరగట్లేదు. చాలాసేపు పాపం ట్రై చేశాడు, అత్త ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని చెప్పురా అని అంటే నేను ఎంత ఎంత చెప్పినా సరే ఆడికైతే నోరు అయితే తిరగలేదు అసలనా. ఇంకా అలా సరదా కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాం. ఇంకా మాట్లాడుకున్న తర్వాత మేమైతే ఇంకా ట్రాఫిక్ జామ్ అయితే చాలా విపరీతంగా హనుమంతు
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము వెళ్ళేది 9:30కి అయితే ఇంకా ట్రాఫిక్ జామ్ అయితే చాలా, అది హనుమంతవాక కాంప్లెక్స్ ఇలాంటి దగ్గర అయితే మరీ ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయితే చాలా విపరీతంగా ఉంటుంది. అందుకనే మేము ట్రైన్ 11:30కి అయినా సరే మేమైతే ఇంకా ఎర్లీగానే బయలుదేరిపోయాము. మేము బయలుదేరినప్పటికైతే 9:30 అయింది. అయినా సరే చూడండి ఎంత ఎలా ఉందో, నిజంగా చాలా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుంది. కొద్దిగా చూసుకొని అయితే వెళ్ళాలి నిజంగా. ఆ టైంలో అంత జర్నీ చేయడం కూడా నైట్ టైం చాలా కష్టము నిజంగాన. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వెళ్ళండి ఆ టైంలో మాత్రమున, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇంకా అలా బయలుదేరి ఇంకా కాంప్లెక్స్ దగ్గర కూడా చాలా ఎక్కువగానే ఉంది. అలా సరదాగా అయితే కొద్దిసేపు అయితే ఇంకా అలా మేము అందరం కూడా కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఎర్లీ మార్నింగే వచ్చారు రాయగడ నుంచి అయితే. మేము ఇంకా ఆ రోజు నైటే మేము బయలుదేరిపోయాము. ఇంకా 2 డేస్ అయితే ఇంకా వాళ్ళకైతే హాలిడేస్ ఇచ్చారని మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా మళ్ళీ ఎర్లీగా వచ్చేయాలి కదా, మళ్ళీ పిల్లలకి సెలవు లేదు, మా అమ్మ వాళ్ళకి కూడా డాడీకి కూడానని. ఇంకా మేము వచ్చినప్పుడు చూడండి 21:50 అంటే 9:50 అయ్యింది. ఇంకా మా హస్బెండ్ కొద్దిగా కంగారు పెట్టేశారు. ఇంకా మేమైతే ఎర్లీగానే బయలుదేరిపోయాము. ఇంకా స్టేషన్కి వచ్చినప్పటికైతే 10 నిమిషాలు తక్కువ, 10 నిమిషాలు తక్కువ 10 అవుతుంది. ఇంకా మేము అమ్మ, డాడీ, అలా డాడీ మా హస్బెండ్ అయితే టికెట్స్ తీయడానికి వెళ్ళారు. మా అమ్మ మా తమ్ముడు అయితే ఏ ట్రైన్ ఎక్కాలని ముందు నుంచి ఆలోచించి అక్కడ నించుండిపోయారు. ఏ ట్రైన్ ఎక్కాలా ఏంటి ఎక్కాలా అనుకొని. ఇంకా మా హస్బెండ్ మేము అందరం కూడా ఇంకా నించున్నాం కొద్దిసేపు అయితే. ఇగోండి ఇంక ఏ ట్రైన్ ఎక్కాలని ఆలోచిస్తున్నారు, ట్రైన్లు కూడా చూసుకుంటున్నారు మా అమ్మ మా తమ్ముడునైతేనేమి.
ఇంకా మా చిన్నుకైతే కాలు
అయితే కాలు పీకేస్తున్నాయని వాళ్ళ చెల్లిని అయితే అదే గుర్రం పండు వేసుకుంది. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా ఎంజాయ్ చేశారు, ఇలా గుర్రం పండ్లు వేసుకొని ఇలా మంచి మంచి ఆటలతో? చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా అన్న చెల్లి అక్క తమ్ముళ్ళు ఇలాంటివి అయితే ఎప్పుడూ మర్చిపోలేని జ్ఞాపకాలు ఇవి నిజంగాన. అలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే ఒకరికొకరు తోడు ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటాము నిజంగాన. ఇంకా మేమైతే ఇంకా అలా బయలుదేరాము. బయలుదేరిన తర్వాత మా హస్బెండ్ మా పిల్లలు కూడా ఏదో కామెడీకి అయితే వాళ్ళైతే వీడియోలు తీస్తున్నారు. మా అమ్మ అయితే వెనక్కి ఏం
ఇంకా మేమైతే ఇంకా అలాగైతే వెళ్ళాము. చూడండి, వెళ్తుంటే ఏ ట్రైన్ అంటే లాస్ట్కే వస్తుందని అన్నారు 8లోకి. మేమందరం కూడా ఇంకా 8లోకి అయితే వెళ్ళిపోయాము. అయ్యో పరిగెడుతున్నాం అనుకుంటున్నారా? కాదు కాదు, నేను వీడియోని స్పీడ్ చేశాను అంతే. ఇంకా మేమందరం కూడా ఇంకా వెళ్ళి 8 నెంబర్లోకి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత మేము వచ్చినప్పటికైతే అసలు జనాలు కూడా లేరు, ట్రైన్ కూడా లేదు. అదే ముందు వెళ్ళే ట్రైనే ఇంకా రన్నింగ్లో ఉంది. అలాంటిది ఇంకా మా చిన్ను చూడండి ఎలా గెంతేస్తుందో. ఇంకా వాళ్ళ మామయ్య మావయ్యకి అయితే కాక పడుతుంది, ఎత్తుకో మావయ్య ఎత్తుకో మావయ్య అనుకొని. ఇంకా దాన్ని బాధపడలేక ఆడైతే కొద్దిసేపు అయితే ఎత్తుకున్నాడు. ఎత్తుకున్న తర్వాత మా అమ్మ కూడా ఏదో ఆలోచించేస్తుంది, ట్రైన్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు కూర్చుందామా అనుకొని. ఇంకా మేమందరం కూడా అలా సరదాగా అయితే కొద్దిసేపు అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత నాకు కూడా చాలా కాల్ అవుట్ పీకేస్తున్నాయి బాబాయ్, ఎప్పటికి రాదు. మేము వచ్చినాము 11కి వచ్చాము, 10కి వచ్చాము. ట్రైన్ అయితే 11:30 అయిపోయింది. వచ్చినప్పటికి ఇంకా మేము ఒక దగ్గర అయితే కూర్చున్నాము, ఖాళీ దొరికిందని. ఇంకా ట్రైన్ అయితే మూవ్ అవ్వలేదు ఇంకా ఆ ట్రైనే మూవ్ అవ్వలేదు. ఇంకా ఆ ట్రైన్ ఎప్పటికి వస్తుందని చాలాసేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా పిల్లలు ఆకలి ఆకలి అని కొన్ని స్నాక్స్ అయితే కొనుక్కున్నారు ఏవో ఒకటి. ఇంకా వాళ్ళైతే ఇంకా అలా సరదాగా అయితే కొద్దిసేపు అయితే కూర్చున్నారు అలా అల్లరి చేస్తూ. అప్పటికే నిద్ర వచ్చేస్తుంది మా మేనల్లుడికి మా చిన్నదానికి కూడానా. ఇంకా మేము కూర్చున్న 1 అవర్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి అయితే జనాలు అయితే చాలా విపరీతంగా వచ్చేసారు నిజంగానా. నిజంగా అంత జనాలు వస్తారనుకోలే. ఆ బొడ్డు చూడండి భలేగా నిజంగా బెలూన్స్ అది భలే ఊదేస్తుంది. ఎంతమంది జనాలు వచ్చినా లెగు లెగు అని అంటూ లెగలేదు. మేమైతే ఎలాగోలా కష్టపడైతే నార్మల్ అయితే ఒక్క మనిషి పిట్ట మనిషి కూడా దూరడానికి అయితే లేరు. ఇంకా మేమైతే రిజర్వేషన్ ఎక్కువ ఏదైతే అయ్యింది అనుకొని టీటీతో మాట్లాడితే టీటీ ఏమి మాకు ఇప్పుడు అవ్వదు, మీరు కూర్చోండి ఎక్కడోనంటే. నిజంగా అమ్మాయిలే ఎప్పుడు కూడా, నేను అమ్మాయినని కాదు కానీ ఏ అమ్మాయిల దగ్గర కూర్చున్నా సరే అమ్మాయిలు అయితే ప్లేస్లు ఇవ్వరు. నిజంగా ఆడవాళ్ళు అయితే ప్లేస్ ఇవ్వరు. అలాంటిది మగవాళ్ళు అయితే నిజంగాన ఎక్కడున్నా సరే మనకి చిన్న ప్లేస్ అయినా ఇస్తారు నిజంగాన. ఇంకా వాళ్ళు బ్యాచిలర్స్ అంట. అక్కడైతే మా అమ్మ మేము అందరం పిల్లలకైతే కొద్ది ప్లేస్ ఇచ్చారు. నేను మా తమ్ముడు అలా మెల్ల నొప్పులు వస్తే నైట్ టైం కదా, అప్పటికి 11:30 అయింది. వాళ్ళు అలా పడుకున్నారు. మేమైతే అటు సైడ్ అయితే కూర్చున్నాము. నిజంగా వాళ్ళు మాకైతే నిజంగా ప్లేస్ అయితే ఇచ్చారు. ఇగోండి ఇంకొక ఆవిడ కూడానా.
ఇంకా ఆవిడ కూడా అయితే మా పిల్లలిద్దరికైతే ఎవరికో ఒకరికైతే ప్లేస్ అయితే నిజంగా ఇచ్చారు. నిజంగా ఎవరు కూడా అలా ఇవ్వరు, ఎవరో అలా ఉంటారు మంచివాళ్ళు.
తను ఆవిడ కూడానా. ఇంకా మేమందరం కూడా ఇంకా అలా జర్నీ అయితే చేస్తాం. ఇంకా అప్పటికే బోర్ కొట్టేస్తుంది, తలనొస్తుంది, నిద్ర వచ్చేస్తుంది. నాకైతే మరీ నిద్ర వచ్చేస్తుంది. మా మేనల్లుడికి పడుకో పడుకో అని అంటే ఆడైతే పడుకోలేదు. పడుకోకుండా అత్త ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాడు. ఇంకా లేదురా మామూలుగానే చూస్తున్నాను రా అని అంటే, ఎంతకని చూస్తా పడుకో అత్త అని అంటున్నాడు. ఆడు నన్ను పడుకోమంటున్నాడు, ఆడిని నేను పడుకోమంటేనేమి. ఇంకా ఎంతసేపు అయితే ఇంకా అలాగ పైన కూర్చోరా అంటే మా కాళ్ళల్లో కూర్చుంటున్నాడు. ఇంకా ఆడికి పైన కూర్చోరా కూర్చోరా అని అంటే ఆడైతే పైకి అయితే కొద్దిసేపు అయితే కూర్చోబెట్టేసాము. మా అమ్మ ఇంక అప్పటికే తట్టుకోలేక కిందన కూర్చుని మా చిన్నునైతే పైకి ఎక్కించాము. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరే అడ్జస్ట్ అయిపోయాం. ఇది ఏంటన్నది నాకు కూడా <laughs> తెలియదు, వీడియో అయితే తీసాను కానీ లైటింగ్ షో చాలా బాగుంది చూడండి. జర్నీస్లో నైట్ టైం కదా, ఎవ్వరు కూడా నార్మల్ అంటూ ఎక్కలేదు. ఎందుకంటే లాస్ట్ అండ్ ఫస్ట్ మాత్రమే ఉన్నాయి. మేము ఇటు అటు చూసుకున్నప్పటికీ ఇంకా ఫుల్ అయిపోయి మా తమ్ముడికి ఇంకా బోర్ కొట్టేస్తుందండి. నైట్ అయితే లుడో ఆడుకుంటున్నాడు ఒక్కడేని. నేనైతే ఆడు ఏట్ చేస్తున్నాడా అని వీడియో చేస్తానేమో, ఆడైతే లుడో ఆడుకుంటున్నాడు మా తమ్ముడు. టైం చూడండి అప్పటికైతే 1 అయ్యింది. 1కేమి ఆడైతే ఇంకా లుడో అయితే ఆడుకుంటున్నాడు ఆడు ఒక్కడేని. ఇంకా పిఠాపురం అనే ఊరు వచ్చింది. పిఠాపురం వచ్చినప్పుడు 3:10 అయ్యింది. 3:10 అయినప్పుడు బాబోయ్ చాలా ఎక్కువగా జర్నీ కూడా. నైట్ టైం అంటే అంత తెలియలేదులేండి, చిన్నదేదో దేవుడి దయవల్ల అలా చిన్న ప్లేస్లు అయితే దొరికాయి. నిజంగా 3:10 అయితే అయ్యింది మేము ఇంకా వచ్చేసినప్పటికీ. ఇంకండి ఇదంతా ఏంటి అనుకుంటున్నారు, రాజమండ్రి బ్రిడ్జి కప్ తెలియలేదు. తిని కూడా నా సబ్స్క్రైబరు అంటే తెలీదు, తను కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేశారంట వీడియోస్. తను ఇప్పటి వరకు తన ఫేస్నే చూపించలేదు, నా వీడియోలో ఫస్ట్ టైం తనకు చూపిస్తున్నాను. చాలా thanks అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీరు కూడా ఇంకా సక్సెస్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరం కూడా అంతే కదా. ఓకే, మా పిఠాపురం వచ్చిన తర్వాత చాలా ప్లేస్లు అయితే ఖాళీ అయిపోయాయి. అలాగ అందరూ కూడా కొద్దిసేపు అయితే చేరబడ్డారు. ఇంకా నాకైతే ఇంకా నిద్ర రాలేదు. నిజంగా మనలాగా ఇంకో సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు అదొక హ్యాపీనెస్ అనిపిస్తుంది కదా నిజంగానా. ఇంకా మా ఊరైతే వచ్చేసింది. ఇంకా ఏ ఊరు చిన్ను, భీమవరం అయితే వచ్చేసింది.
నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా మేమైతే ఇంకా దిగిపోయాము. దిగిపోయిన తర్వాత అప్పటికే 4:30 ఎంత అయ్యింది దిగినప్పటికీ. ఇంకా మేమైతే ఇంకా దిగి నడిచి ఇవన్నీ వెళ్ళాము. నడిచినాడు వర్షం అనకండి, విపరీతంగా చాలా పెద్ద వర్షం పడుతుండేది. ఎక్కడ జారిపోతామని భయమేసింది. ఇంకా మా డాడీ అప్పటికే మా పెద్దమ్మకైతే కాల్ చేస్తున్నారు, ఎక్కడ ఏంటి చూసారా 4:39 అయింది మేము ఇంకా కిందకు వచ్చి బయటకు వచ్చినప్పటికి. ఇంకా మా మేనల్లుడు నిద్దట్లో ఉన్నాడు, మా చిన్ను నిద్దట్లో ఉందని వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నారు మా చిన్నదాన్ని. మా మేనల్లుడిని అయితే మా అమ్మ అయితే ఎత్తుకుంది. ఇంకా మేమందరం అలా నడుచుకొని అయితే బయటకైతే వచ్చేసాము. అక్కడ ప్లాట్ఫారం చిన్నదే కదా, అదే ప్లాట్ఫారం అంటున్నాను, స్టేషన్ చిన్నదే కదా, 2 ప్లాట్ఫారమ్స్.
ఇంకా మేమైతే ఇంకా ఆటో అయితే ఒకటి మాట్లాడుకున్నాం. ఇంకా ఆటో మాట్లాడుకున్న తర్వాత మేమందరం కూడా ఇంకా ఆటో అయితే ఎక్కిపోతున్నాము. ఎక్కిపోయిన తర్వాత ఇంకా వాడు ఎంత అంటే అంత ఇచ్చేయాలి కదా, ఆ టైంలో మనకు తెలియని ఏరియా ఒకటి, ఇంకా వాడు ఎంత అంటే అంతే ఇచ్చేయాలి. వాడైతే ఎక్కువే రేట్ తీసుకున్నారు ఆటో వాళ్ళు అయితే. ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా అమ్మ చూడండి ఒకసారి, మేము వెళ్ళినప్పటికైతే మా అమ్మ ఇంకా మరీ హడావడి చేసేస్తుంది. మా అమ్మకు ముందేని అక్క, చెల్లి, పిల్లలు మేమందరం వస్తున్నామని మా అమ్మ మాకన్నా ముందు లేచి స్నానం గట్రా చేసి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇగోండి మా పెద్దమ్మ, మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అయితే లేపేసాము మేమైతే. నా వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి friends. Please please please. Okay, bye bye.